ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ నెల సనాతన సారథి నుండి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహిని నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భగవంతుడు దేశకాల బంధములకు అతీతుడు, గుణరహితుడు, గుణాతీతుడు. ఆయనకు జీవులన్నీ సమానములే. మానవ, దానవ, దైవ, పశు, పశు పక్షాది, మృగాదులు, క్రిమి కీటకములు రూపనామములందు భేదములే కాని జీవభావములందు అన్నీ కూడా ఒకటియే. ఒక్కొక్క ఉపాధిలో ఒక్కొక్క ప్రయ ఒక్కొక్క ప్రక్రియ జరుగుతుంటుంది. అంత మాత్రమునకే జీవభేదములు పాటించరాదు. మచ్చునకు ఒకే కరెంటు వివిధములైనటువంటి యంత్రములందు వివిధ ఫలములను అందిస్తూ ఉంటుంది. అంత మాత్రమున కరెంటు నందు భేదమును కల్పించుట అజ్ఞాన లక్షణము, తెలియని తత్వము. అటులే పరమాత్మ ఒక్కొక్క ఉపాధి అందలి జీవతత్వమును ఒక్కొక్క మార్గమున ఒక్కొక్క ఫలమును వసంగిస్తూ నడిపించుచుండును. పామరుల దృష్టికి అది భిన్న భేదములుగా గోచరించినను పరమాత్మ దృష్టికి అది సమానమే. భావాద్వైతమునే భగవంతుడు చూచును, కానీ కర్మాద్వైతమును పాటించడు. కర్మ ఫలములు కాయభ్రాంతి కలవారికే గాని ఆత్మభ్రాంతి కలవారికి అన్వయింపవు. అంతేకాక అతని అవతారములకు అంతులేదు, లెక్కలేని అవతారములు. అందులో కళావతారములు కొన్నియు, అంశావతారములు కొన్నియు, ఆవేశావతారములు కొన్నియు, యుగావతారములు కొన్నియు, ఈ విధముగా మొదలుకొని వివిధ నామములతో అవతరిస్తూ ఉంటాడు. యుగావతారముకు కథాశ్రవణమునకే భాగవత సేవ అనందురు. భక్తుల యొక్కయు భగవంతుని యొక్కయు లీలా నాటకమైనది భాగవతము కనుక అట్టి దాని శ్రవణము ఆత్మ సాక్షాత్కారమునకు మూలాధారమని భావించి అనేక మంది మహర్షులు భాగవత శ్రవణమునకు ఇంతటి పవిత్ర స్థానమును భావసారమును కలిగించిరి, అందించిరి. సామాన్యముగా లోకమునందుల మానవులకు విషయములందే రుచిమెండు. ఎందుకనగా విషయభోగములకు శిక్షణ ఇవ్వనక్కర్లేదు. అది జన్మాంతర సంస్కారమును అనుసరించి పరంపరగా వెంటాడుతూ ఉంటుంది. పుట్టిన తక్షణమే పిల్లవాడు పాలు త్రాగును, ఆవు దూడ తల్లి పొదుగు దగ్గర చేరుతుంది. ఈ అభ్యాసం ఏ శిక్షతో ఏర్పడినది? ఎవరు నేర్పారు? అయితే పిల్లవాడు నడవలనన్నా మాట్లాడవలనన్నా దానికి మాత్రం కొంత శిక్షణ అవసరము. కారణమేమిటి? అన్నీ కూడా జన్మాంతరం అనుసరించి ఉండవు. కొన్ని కర్మలు ప్రస్తుత జన్మమునకు కూడా కొంత శిక్షణ చే అభివృద్ధి పొందుతున్నవి. అట్లాగే విషయ భోగములు శిక్షణ అవసరము లేకయే అలవడుతున్నవి. కోవ, తావ, కోప, తాప, ఈర్ష్య, అసూయ, డంబం ఇత్యాది దుర్గుణములు పెరుగుటకు విషయభోగములే మూల కారణము. వాటిని అరికట్టునట్టు పవిత్ర సాధనలైన జప, తప, ధ్యాన, ధర్మ, ఉపవాస, సంధ్యావందనాదులకు ఎంత శిక్షణ ఇచ్చినను, ఎంత ప్రశంస చేర్చినప్పటికీ వాటి మీద రుచి కలగకుండుటకు కారణము విషయాసక్తి హృదయమున పాతుకొని ఉండుటయే పవిత్ర కర్మలపై ప్రేమ పాకకున్నది. అట్లని దానిని మానకూడదు. రుచి కలుగు వరకు శిక్షను మానరాదు. ప్రారంభమున మానమునకు దేని ఎందును అంత రుచి కలుగదు. కానీ నిరంతరము దాన్నే చేయుట వలన దానిపై స్వతహా రుచి ఉత్పన్నమగును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.